హాయ్ అండి, welcome back to FreddyJenni's kitchen. నేను ప్రియాంక. ఈరోజు ఇంట్లోనే ఈజీగా సంపంగి పువ్వులు అనేవి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ముందుగా బౌల్ తీసుకొని అందులోనికి నేను 2 కప్పుల మైదా పిండిని యాడ్ చేస్తున్నాను. 2 కప్పుల మైదా పిండికి నేను ఒక స్పూన్ నెయ్యి మరిగించి ఇందులో వేస్తున్నానండి. నెయ్యికి బదులు మీరు నూనె మరిగించి వేసుకోవచ్చు. వేసుకున్నాక ఇందులోనికి కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక వాటర్ వేసుకుంటూ దీన్ని చపాతీ పిండిలాగా మెత్తగా కలుపుకోవాలి. ఈ ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మైదా పిండితో చేస్తున్నానండి. ఈ విధంగా చపాతీ ముద్దలాగా మొత్తము మెత్తగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు పిండిని ఇలాగ మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని మూత పెట్టి మనము ఒక 20 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. 20 మినిట్స్ అనే అయ్యాక మనము దీన్ని చేతితో ఇలా పాముకోవాలండి. ఇలా పాముకున్నాక దీన్ని సపరేట్గా 2 బాల్స్లా చేసుకోవాలి. ఇప్పుడు ఒక దాంతో రెండు చేతులతో ఇలా ప్రెస్ చేసుకుంటూ ఇలాగా మనము ఒక్కొక్క ఇంచు చొప్పున కట్ చేసుకోవాలి. అప్పుడు మనకి అన్నీ కూడా పర్ఫెక్ట్గా వస్తాయండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక మనము చేతితోనే వీటిని ఇలా అదుముకుంటూ రౌండ్ బాల్స్ లాగా, చిన్న చిన్న బాల్స్ లాగా వీటిని చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా చేసుకున్నాక మిగతా పార్ట్ని కూడా ఈ విధంగా మనం పాముకొని ముక్కలుగా కోసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మనము పిండి వేసుకుంటూ మనము చేసుకున్న చిన్న చిన్న బాల్స్ని చపాతీలాగా పాముకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఈ విధంగా మనము చపాతీలాగా రౌండ్గా వీటిని మనము పాముకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు మరి పలచగా కాదు, మందంగా కాదు, ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే మనము ఇప్పుడు చాక్తోని ఇలా కట్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కట్ చేయాలండి. చివర్ల వరకు కట్ చేయకుండా ఓన్లీ సెంటర్లోనే కట్ చేయాలి. చివర్లో ఇలా పట్టుకొని ఇలా ఫోల్డింగ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని మెల్లగా ఇప్పుడు చివర్లు అనేవి గట్టిగా ప్రెస్ చేయాలి. ఇలాగా అతుక్కున్నట్టు చేసుకుంటే చూడండి, సంపంగి పువ్వులు అనేవి ఇలా విడివిడిగా నీట్గా వచ్చాయి.
అలానే మిగిలినవి కూడా అలాగా మనము పాముకొని ఇలా కోసుకొని చివర్లు అతుక్కొని మనము ఇవి కూడా సంపంగి పువ్వుల్లాగా రెడీ చేసుకోవాలండి. అంతేనండి, ఈజీగా మనము ముద్ద అంతా కూడా ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కనివ్వాలండి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇప్పుడు మనము సంపంగి పువ్వులు అనేవి ఇలాగా ఒక్కొక్కటి వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటే ఒకదానికొకటి అంటుకొని ఇవి బాగా పొంగవు. కాబట్టి మీరు 2 or 3 చొప్పున వేసుకోండి. ఇలాగా మనము కలుపుకుంటూ వీటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వీటిని ఫ్రై చేయనివ్వాలండి. ఒకవైపు కాలాక ఇంకోవైపు టర్న్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ప్రాసెస్ అంతా చేయండి. ఫస్ట్ వేసినవి కొంచెం టైం పడుతుంది, కానీ తర్వాత నేను మాత్రం ఇవి బేగా ఫ్రై అయిపోతాయి, ఎందుకంటే మైదా పిండితో చేస్తున్నాం కాబట్టి. ఇప్పుడు ఆయిల్లో నుండి వీటిని సపరేట్ చేసేయాలి. చూడండి, ఈ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకుంటే చాలు, క్రిస్పీగా టేస్టీగా కుదురుతాయండి. అలానే మనము మిగతావి కూడా ఇలాగా ఆయిల్లో వేసుకోవాలి. ఇలాగ వేసుకొని వీటిని కూడా మనము గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఇలాగా పొంగుతాయండి. ఇలాగ అయినప్పుడు మనం గంటలు పెట్టుకునేవి ఆయిల్లో వేయగానే ఇలా వేడతాయి. ఇప్పుడు టర్న్ చేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటి కోసం పాకం కోసం ఒక గిన్నె పెట్టుకొని అందులోని 1.5 కప్పు షుగర్ యాడ్ చేయాలి. 1.5 కప్పు షుగర్కి 1 కప్పు వాటర్ వేస్తే సరిపోతుందండి. మనం తీసుకున్న 2 కప్పుల పిండికి 1.5 షుగర్ 1 కప్పు వాటర్ వేసుకుంటే చాలండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి పాకం అంతా కూడా ఈ విధంగా బబుల్స్ వచ్చేలాగా కలుపుకోవాలి. ఇలా బబుల్స్ బాగా వచ్చాక ఇందులోనికి కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. ఇప్పుడు పాకం అనేది ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలోకి రావాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా తీగ పాకం అనేది మనకి రావాలి. ఇలాగా తీగలా వచ్చిందంటే మనకి పాకం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం చేసుకున్న ఈ సంపంగి పువ్వులు అనేది 10 to 15 seconds వరకు పాకంలోని ఇలా కలుపుతూ ఉండాలండి. పాకం అనేది ఈ పువ్వులకి అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇప్పుడు పాకంలో నుండి సపరేట్ చేసేయాలి. ఇవి తీసాక మిగతా కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని 10 సెకండ్స్ చేసుకుంటే చాలండి. గంటతో అటు ఇటు తిప్పుకొని పాకం అంతా కూడా వాటికి పట్టేలాగా కలుపుకోవాలి. ఇవన్నీ కూడా ఈ విధంగా చేసుకోవాలి. మనం తీసుకున్న షుగర్ సిరప్ అనేది మనం చేసుకున్న పిండికి కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదండి, అంతేనండి. ఈజీగా ఇంట్లోనే ఈ సంపంగి పువ్వులు అనేది మీరు చేయండి. వీటిని కొందరు పనస్తోన్లు అని కూడా అంటారు. మేమైతే వీటిని సంపంగి పువ్వులు అని అంటామండి. నేను చెప్పిన టిప్స్తో మీరు ఫాలో అవ్వండి. అస్సలు మెత్తగా రావు, క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. ఇవి మనం బాక్స్లో పెట్టుకొని ఉంచుకున్నట్టయితే 20 డేస్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటుంది, జిడ్డు స్మెల్ అనేది లేకుండా. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని మాకు కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.